సూర్యుడు మనకు ప్రత్యక్ష దైవం. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే సప్తమిని రథసప్తమిగా జరుపుకుంటాము. సూర్యుడి రథం దక్షిణాయనం ముగించి పూర్వోత్తర దిశగా ఈ రోజు నుంచి ప్రయాణిస్తుందని ప్రజలు నమ్ముతారు. సూర్యుడి రథానికి ఉన్న 7 గుర్రాలు 7 రోజులు, ఇంద్రధనుస్సులో 7 రంగులు, మనిషిలోని 7 చక్రాలు వేద ఛందస్సులుగా భావిస్తారు. మాఘం అంటే పాపము లేనిదని అర్థం. అందువల్ల మాఘమాసం పుణ్యాన్ని ప్రసాదించే మాసంగా భావిస్తారు. సూర్యుడిని ఆరాధిస్తే రుణ రోగ శత్రు బాధలు తొలగిపోతాయి. సూర్య నమస్కారాలు, సంధ్యావందనాలు చేయడం ద్వారా శరీరానికి సహజ సిద్ధమైన విటమిన్ డి లభిస్తుంది. సూర్యారాధన సర్వరోగ నివారణిగా భావిస్తారు. దీనికి సంబంధించి ఒక చిన్న కథ. పూర్వము కాంబోజ దేశానికి రాజైన యశోధర్ముడి కుమారుడు ఎప్పుడూ అనారోగ్యంతో బాధపడుతుండగా బ్రాహ్మణులను సంప్రదించిన రాజు వారు ఆదేశించిన విధంగా రథసప్తమి వ్రతం ఆచరించి తగిన ఫలితాన్ని పొందుతాడు. కుమారుడు ఆరోగ్యవంతుడు అవుతాడు. రథసప్తమి రోజు 7 జిల్లేడు ఆకులను తలపై పెట్టుకుని స్నానం చేయడం ద్వారా 7 జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రజలు నమ్ముతారు. రథసప్తమి నాడు సూర్యారాధన గావించి ఆదిత్య హృదయం, సూర్యాష్టకం పఠించడం వల్ల మేలు జరుగుతుంది. బెల్లంతో చేసిన పరమాన్నం సూర్యుడికి నివేదించాలి. ఆదిత్య హృదయం గురించిన వివరాలు మా ఛానల్ ద్వారా తెలుసుకోండి. అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు.